కూడా ఈ రోజు ఈ సందర్భంగా, ఈ స్త్రీ శక్తి సందర్భంగా చంద్రబాబు నాయుడు గారిని స్ఫూర్తిగా తీసుకొని, లోకేష్ గారిని స్ఫూర్తిగా తీసుకొని నేను కూడా ఒక కార్యక్రమం ఈ రోజు లాంచ్ చేయడం జరుగుతుంది. అదేంటంటే ఒక ఫోన్ నంబర్ మీ అందరూ కూడా ఇప్పుడు ఇవ్వడం జరుగుతుంది. ఏదైనా సమస్య ఉంటే మీరు మీ ఇంటి ముందర కాలువ లేకపోయినా, రోడ్డు బాగాలేకపోయినా, మీకేదైనా సమస్య వచ్చినా కేవలం నా ఇంటికి వస్తేనే పనులు అవుతాయని చాలా మంది అనుకోని చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. అందరూ ఒకేసారి రావాలంటే కూడా నేను అందుబాటు లేని సమయంలో వచ్చినప్పుడు, అందుబాటులో లేనప్పుడు మీరు కొన్ని ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని చెప్పి మా దృష్టికి కూడా రావడం జరిగింది. నేను ఆళ్లగడ్డలోనే ఉంటే పనులు కాదు, నేను విజయవాడకి పోవాలా, ఢిల్లీకి పోవాలా, వాళ్ళని కలవాలా, చంద్రబాబు నాయుడు గారిని కలవాలా, వాళ్ళందరి మంత్రులు కలిసి డబ్బులు తీసుకొచ్చే పనిలో ఎప్పుడైనా నేను లేని సందర్భంలో మీకు ఒక ఫోన్ నెంబర్ ఇస్తున్నాను. మీరు మెసేజ్ కానీ, వాట్సాప్ లో మెసేజ్ కానీ, నార్మల్ మెసేజ్ కానీ ఫోన్ చేసి మీకు ఏదైనా సమస్య చెప్పినా వెంటనే అధికారులు కావచ్చు, పార్టీ కార్యకర్తలు కావచ్చు, ఆ సమస్య వెంటనే 5 నిమిషాల్లోనే ఆ సమస్య నా దృష్టికి వస్తుంది. ఈ నెంబరు మీరు ఎప్పుడు అడిగినా అర్ధరాత్రి అయినా సరే మీరు 100కి డయల్ చేస్తే మనకి ఏ విధంగా అధికారులు స్పందిస్తారని మీకు నమ్మకం కలిగిందో, ఈ నంబర్ కి మీరు ఫోన్ కొట్టిన, మెసేజ్ పెట్టిన వెంటనే మా సమస్య తీరుతున్న నమ్మకం మీకు వచ్చేలాగా మేము పనిచేస్తామని మరొకసారి తెలియజేసుకుంటూ, మరి ఈ నంబరు దయచేసి అందరూ కూడా గుర్తు పెట్టుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి 9993339350.